తరిమేసి వెలుగైనాడు. జై భీమ్, జై భీమ్, జన
పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో, జిల్లా అధ్యక్షులు ఆదిశ్రీనన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు తాడూరు గ్రామంలో రిలే పాదయాత్ర చేపట్టడం జరిగింది. ఈ పాదయాత్రకు ముఖ్య అతిథులుగా జిల్లా గ్రంథాలయ చైర్మన్ నాగుల సత్యనారాయణ గౌడ్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, అలాగే జిల్లా కోఆర్డినేటర్గా, పాదయాత్ర కోఆర్డినేటర్గా విచ్చేసినటువంటి చిలక రమేష్ గారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, రాజ్యాంగాన్ని కొంతమంది కబంధ హస్తాల్లో బందీగా చేసుకుని పాలన కొనసాగిస్తున్న తరుణంలో పార్లమెంటు సాక్షిగా మాకు 400 సీట్లు ఇస్తే మేము రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి అవహేళన చేసినటువంటి అమిత్ షా గారికి బుద్ధి చెప్పే విధంగా బీజేపీ, బీఆర్ఎస్ కుట్రలను విచ్ఛిన్నం చేస్తూ ఈ పాదయాత్ర ద్వారా రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి గ్రామ గ్రామాన ప్రజలందరినీ చైతన్యవంతం చేస్తూ ఈ యాత్ర కొనసాగుతూ ఉంది. ఇటు యాత్రలో ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ప్రజలను చైతన్యవంతం చేస్తూ వాళ్ళందరి చేత ప్రతిజ్ఞ చేయిస్తూ రాజ్యాంగం అవసరం ఎంతైనా ఉంది, రాజ్యాంగాన్ని కాపాడుకుంటేనే మన సమాన హక్కులను మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం, మన పాలనను మనమే కొనసాగించుకుంటామని చెప్పి వాళ్ళకు తెలియజేస్తూ ఈ యాత్ర అన్ని గ్రామాలకు కొనసాగుతూ ఉంది. ఈరోజు తాడూరు గ్రామ ప్రజల సాక్షిగా జిల్లా అధ్యక్షులు గారు రాజ్యాంగంపై, మన దేశ సమగ్రతపై ప్రతిజ్ఞ చేపిస్తారు. ఆ ప్రతిజ్ఞ అందరూ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై కాంగ్రెస్!
జై సంవిధాన్! భారతీయులమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను, అంతస్తులోను, అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా.